మాకు పుట్టింది మాత్రం ఇద్దరు ఆడపిల్లలు. ఒక పాపనిచ్చి మేము బాబుని తెచ్చుకున్నాం.
అసలు ఇప్పుడు ఆ పాప ఎక్కడుంది, ఏం చేస్తుంది, అసలు ఏ ఊర్లో ఉంది?
మరి మాకు పుట్టిన ఇద్దరు పాపల్లోంచి ఒక పాపనిచ్చి మేము బాబుని ఎందుకు తెచ్చుకున్నామంటే,
మరి ఈ బాబు ఎవరు, ఈ బాబు తల్లిదండ్రులు ఎవరు, అసలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం మేము పాపనిచ్చి?
మాకు పుట్టింది ఇద్దరు ఆడపిల్లలైతే ఒక పాపను ఇచ్చి మేము బాబుని తెచ్చుకున్నాం. అది వీడియో.
ఇప్పుడు ఆ పాప ఎక్కడుంది, ఎలా ఉంది?
అది చాలా మంది కూడా క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీరు బాబునైతే తెచ్చుకున్నారు, ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు అనమాట. దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి వీడియో అయితే చేస్తున్నా. మరి ఆ పాప ఎక్కడుంది? ఒక పాప మా దగ్గర ఉన్నప్పుడు ఒక పాపను వేరే వాళ్ళకి ఇచ్చి మేము బాబుని
బాబుని తెచ్చుకున్నాం.
అయితే చాలా మంది అంటున్నారు, మీకు అసలు మనసు ఎట్లా వచ్చింది, మీరు ఆ పాపని ఇచ్చి బాబుని ఎట్లా తెచ్చుకోగలిగినారు, వాళ్ళైనా మీకు పాపను తీసుకొని బాబుని ఎట్లా ఇచ్చినారు, మరి మేము పాపను అమ్మేసినామా లేకపోతే పాపను వేరే వాళ్ళకి ఇచ్చి మేము బాబుని తెచ్చుకున్నామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. మాకు పుట్టింది ఇద్దరు ఆడపిల్లలైతే ఒక పాపను ఇచ్చి మేము బాబుని తెచ్చుకున్నాం. అది వీడియో.
ఇప్పుడు ఆ పాప ఎక్కడుంది, ఎలా ఉంది?
అది చాలా మంది కూడా క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీరు బాబునైతే తెచ్చుకున్నారు, ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు అనమాట. దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి వీడియో అయితే చేస్తున్నా. మరి ఆ పాప ఎక్కడుంది? ఒక పాప మా దగ్గర ఉన్నప్పుడు ఒక పాపను వేరే వాళ్ళకి ఇచ్చి మేము
బాబుని తెచ్చుకున్నాం.
అమ్మో, బాబుని తెచ్చుకున్నప్పుడు మరి ఆ పాప ఎక్కడుందని చాలా మంది అయితే అడుగుతున్నారండి. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనైతే మీకైతే క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. అయితే చాలా మంది అంటున్నారు, మీకు అసలు మనసు ఎట్లా వచ్చింది, మీరు ఆ పాపని ఇచ్చి బాబుని ఎట్లా తెచ్చుకోగలిగినారు, వాళ్ళైనా మీకు పాపను తీసుకొని బాబుని ఎట్లా ఇచ్చినారు, మరి మేము పాపను అమ్మేసినామా లేకపోతే పాపను వేరే వాళ్ళకి ఇచ్చి మేము బాబుని తెచ్చుకున్నామా? చాలా మంది మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడుగుతున్నారు, ఆ పాప ఎక్కడ ఉంది, మీరు ఎప్పుడన్నా కలిసారా, మాట్లాడారా అని అంటున్నారు.
ఇప్పుడు ఎట్లుంది, ఏం చేస్తుంది, వీళ్ళలాగే ఉంటుందా అని చాలా మంది అయితే అడుగుతున్నారు.
ఎందుకంటే ట్విన్స్ ఆడపిల్లలు అన్నప్పుడు ఇద్దరు ఒకేలాగా ఉంటారు, ట్విన్స్ అబ్బాయిలు అన్నప్పుడు ఇద్దరు ఒకేలాగా ఉంటారు.
ఒకేలాగా ఉంటారు.
కాబట్టి మీకు పుట్టింది ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఒక పాపని ఇచ్చినప్పుడు యాజ్ it is గా మీ పాప ఈ పాప లాగానే ఆ పాప కూడా ఉండుంటది.
ఈ బాబుని తెచ్చుకున్నారు కదా అని అంటున్నారు. అదేంటంటే మేము వీడియో అయితే చేసి పెట్టినాము. ఆ వీడియో సరిగ్గా చూడకపోవడం వల్ల అది ఒక డౌట్ గానే మిగిలిపోయింది అనమాట. మీరు వీళ్ళు పాపనైతే ఇచ్చినారు, మరి డబ్బులకు అమ్ముకున్నారా లేకపోతే బాబుని డబ్బులకు కొనుక్కున్నారా, ఇది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. సరే, ప్రతిసారి ఈ వీడియో చేస్తున్నా వీడియో చేస్తున్నా అంటున్నా కానీ అసలు పాప ఎక్కడుంది ఏంటనేది కూడా క్లారిటీ అయితే ఇచ్చేస్తానండి. నేను ఇద్దరు ఆడపిల్లల్ని సాకలేక ఒక పాపని ఇచ్చేసిన అని అయితే చాలా మంది మా ఇంటి దగ్గర కూడా అడిగిన వాళ్ళు ఉన్నారనమాట. నాకు ఆడపిల్లలు అంటే ఇష్టం అండి, చిన్నన్న కూడా ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము. మేము ఫస్ట్ డెలివరీకి ముందు కూడా ఇద్దరు ఆడపిల్లలు పుడితేనైతే ఇంకా సంతోషంగా ఉంటుందని అనుకున్నాం కదబ్బా. చిన్నన్న కూడా అదే అన్నాడు, ఆడపిల్లలు ఉంటేనే ఎక్కువ ఖుషి ఉంటది. మా ఇంట్లో ఆడపిల్ల ఎక్కువ, మగపిల్లోడు తక్కువ, మగపిల్లోడు ఎక్కువ, ఆడపిల్ల తక్కువ, ఇట్లాంటి ఏముండదండి. మనుషులు అందరూ సమానమే, ఆడైనా మొగైనా. కాబట్టి మా ఫీలింగ్ కూడా అదే.
ఇంట్లో మన పిల్లలు అయినాక ఆడపిల్ల ఏంది మగ పిల్ల ఏంది.
మమ్మీగా మాకు ఎవరైనా మేము సమానమే అనుకున్నాం. అందుకోసమే మాకు ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఇంకా ఇల్లంతా సంతోషంగా ఉంటదని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే దేవుడు ఇచ్చిందాన్ని మనం తీసుకోవడంలో తప్పైతే లేదు. కాకపోతే మనకైతే ఒక ఆశ అయితే ఉంటది. అమ్మ మనకైతే కొంచెం ఆశ అయితే ఉంటదండి. ఒక ఇద్దరు ట్విన్స్ అన్నప్పుడు ఒక పాప ఒక బాబు ఉంటే బాగుంటది.
అయినా ఈ కాలంలో ఉండే కొద్దీ ఆడపిల్లలే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా మనల్ని ఏం చూసుకునే వాళ్ళేం కాదు, మనం ఉన్నంత కాలం వాళ్ళని చూసుకోవాలి. అదే మేమైతే అనుకునేది. ఉన్నంతలో వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలనే మేమైతే అనుకుంటున్నాము. ఆడపిల్ల అయితే ఏంది, మగ పిల్లలు అయితే ఏంది, ఆ దేవుడు ఇచ్చినాడు మేము తీసుకున్నాము. ఈసారన్నా ఆడపిల్లలే అని మేమైతే ఖచ్చితంగా అనుకుంటున్నాము.
ఎందుకంటే ఆడపిల్ల పుడితే మనం ఏదో ఏదో నష్టపోయినట్టు, మగపిల్లడు పుడితే మనకేదో వచ్చినట్టు ఏం ఉండదండి. ఆడైనా మొగైనా ఒకటే. అమ్మాయినైతేనేమో పెళ్లి చేసి పంపిస్తాము, అబ్బాయికి అయితేనేమో పెళ్లి చేసి ఇంట్లోనే పెట్టుకుంటాము, అంతే తేడా.
ఇంకొక ఆడపిల్ల మన ఇంటికి వస్తుంది అంతే.
ఇంకొక ఆడపిల్ల మన ఇంటికి వస్తుంది. ఒక పాప మన ఇంట్లోంచి పోతే ఇంకొక పాప మన ఇంటికి వస్తుంది, అంతే తేడా. అంతే కానీ ఆడపిల్ల తక్కువ మగపిల్లోడు ఎక్కువ అట్లా ఏం లేదండి. ఇక విషయం అయితే చెప్పేస్తున్నామండి. డెలివరీ అయినప్పటి నుంచి మాకు ఇద్దరు పాపలు ఇద్దరు పాపలు ఇద్దరు పాపలు అని నేను చెప్పలేదు. లతకి డెలివరీ అయింది, నేను పాపల్ని చూడడానికి పోతున్నా పాపల్ని చూడడానికి పోతున్నా, ట్విన్స్ అని ఎప్పుడు రివీల్ చేయలేదండి. 10 డేస్ తర్వాత రివీల్ చేసిన అనమాట. ఎందుకనంటే మాకు రూమ్ లోకి అప్పుడే ఇచ్చినారు, అప్పుడే రివీల్ చేసిన నేను హాస్పిటల్ ఇవ్వగానే రివీల్ చేసిన అనమాట. అప్పుడు కూడా ఏం చెప్పిన అంటే పాపనా బాబానా చెప్పలేదన్నమాట. ట్విన్స్ అని చెప్పిన తర్వాత కూడా పాపనా బాబా అని చెప్పలే కదా, అప్పుడు ఏం చెప్పినా పాపలు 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 అనేసరికి పాపలు అనేసరికి ఇద్దరు ఆడపిల్లలే అనుకున్నారు.
చెప్పలేదు.
మాకు మాత్రం పుట్టింది ఒక బంగారయ్య ఒక బంగారమ్మ. లతకు డెలివరీ అయినప్పుడు పుట్టింది మాత్రం ఒక పాప ఒక బాబు అండి.
ఒక బాబు,
అది కూడా ఎందుకు చెప్పినా, అది కూడా ఏంటంటే 3 months వరకు రివీల్ చేయొద్దని అనుకున్నాము. 3 months తర్వాత అయితే రివీల్ చేసినామండి, ఒక పాప ఒక బాబు అని.
ఒక బాబు.
కాకపోతే చాలా మంది అయితే చూడలేదు, మీరు పాపనిచ్చి బాబుని తెచ్చుకున్నారంటే. అంటే ఏంటంటే వీడియో మొత్తం చూస్తే అసలు ఏం చెప్పినామో ఏం చెప్పలేదో అర్థమవుతుంది. కాబట్టి వీడియో మొత్తం చూడండి అనే నేనైతే రిక్వెస్ట్ గానే చెప్తాను. ఎందుకనంటే చూస్తే పాపనా బాబా అని తెలుస్తాను. నేను 10 days వరకు మాత్రం మాకు ట్విన్స్ పుట్టారని నేను ఎక్కడా రివీల్ చేయలేదు. లత మాత్రం వేరే హాస్పిటల్లో ఉంది, పిల్లలు వేరే హాస్పిటల్లో ఉన్నారంటే పిల్లలు పిల్లలు అంటున్నావు, నీకు ఎంతమంది పుట్టారా అని కూడా కామెంట్లు పెట్టారనమాట. ట్విన్స్ అని మాకు తెలుసు, నేను రివీల్ చేయలేదు కాబట్టి మీకు తెలియదు. ట్విన్స్ అని 10 days తర్వాత రివీల్ చేసినప్పుడు కూడా నేను పాపలు అని చెప్పాను. అప్పుడు కూడా బాబు పాప అని చెప్పలేదు, పాపలు అని చెప్పాను. 3 మంత్స్ తర్వాత రివీల్ చేసినాము. ఆ రివీల్ చేసినప్పుడు వీడియో సరిగ్గా చూడలేదు అనమాట. పాపనా బాబా రివీల్ చేసినప్పుడు సరిగ్గా చూడలేదు కాబట్టి అది ఇక పాపను ఎక్కడో ఇచ్చేసినారు, బాబుని తెచ్చుకున్నారు. ఇప్పుడైతే కొందరు మీ పాప అక్కడ ఉందో ఇక్కడ ఉందో, ఒక పాపనిచ్చి తెచ్చుకున్నారు, ఆ పాప ఎంత ఇబ్బంది పడుతుందో, ఆ పాప మీకు గుర్తు రాలేదా అని అంటూ ఉంటారు కదా, కామెంట్లలో అంటా ఉన్నారు. కాబట్టి దాని గురించి అయితే క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. మాకు పుట్టిన పాప ఇక్కడే ఉంది, మా దగ్గరే ఉంది. మాకు పుట్టిన బాబు ఇక్కడే ఉన్నాడు అనమాట. మేము ఎవరికి ఇయ్యలేదు, ఎక్కడి నుంచి తెచ్చుకోలేదు అనమాట.
తెచ్చుకోలేదు.
వీడియో ఒకటి క్లారిటీగా చూడకపోవడం వల్ల కొంచెం ఏమైతుందంటే కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇదంతా వచ్చిందనమాట. కామెంట్ పెట్టడంలో తప్పేం లేదు, ఆ వీడియో సరిగ్గా మొత్తం చూడకపోవడం వల్ల అయితే కొంచెము ఏమైందంటే కొంచెం డిస్టర్బెన్స్, ఏమంటారంటే కంటిన్యూ వీడియో చూడకపోతే మనకు కొంచెం మిస్ అవుతుంది కదా.
వాళ్ళ మైండ్లో అదే పడిపోయింటారు. ఇంకా ఒక పాపనిచ్చి బాబుని తెచ్చుకున్నారు వీళ్ళు.
ఒక పాపనిచ్చి ఓ మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టినారు, వీళ్ళు పాపను ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా, బాబుని తెచ్చుకున్నారు కదా అని. నేను అప్పుడే రిప్లై ఇద్దాం అనుకున్నా. ఇక ఎందుకులే ఇంకా పోను పోను ఇంకా అనుమానం పెద్దగా అయితే ఉంటుంది కాబట్టి క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఇది మా పాప మా దగ్గరే ఉంది, మా బాబు మా దగ్గరే ఉన్నాడు. మాకు పుట్టింది మాత్రం ఒక పాప ఒక బాబు. ఇక ఈ బంగారమ్మ బంగారయ్యా అండి. మాకు పుట్టింది మాత్రము ఇద్దరు పిల్లలే, పాప బాబు, ఇద్దరు ఆడపిల్లలు మాత్రం కాదు.
నన్ను నోట్లో పెట్టుకోద్దు.
ఒకవేళ పుట్టుంటే మేము యాక్సెప్ట్ చేసేవాళ్ళం, ఆడపిల్ల వద్దని కాదండి. మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు ఒక డౌట్కి అయితే మేము క్లారిటీ ఇచ్చినామని మేము అనుకుంటున్నాము. ఇది అంతేనా?
అంతే.
దానికోసమే వీడియో చేయాలని అనుకున్నాం. పిల్లలకు లాలపోయగానే వీడియో చేసేసినామండి. మాకు బంగారు తల్లి బంగారయ్యా.
అటు చూడు నాన్న, అటు చూడు, హాయ్ చెప్పు.
మరి మీకు క్లారిటీ అయితే వచ్చేసిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.